ప్రైజ్ లాడండి, వందనాలు. మరి మనం ఈరోజు యోవేలు గ్రంథంలోని వాక్యాన్ని ధ్యానించుకుందాము. యోవేలు ప్రవక్తకి దేవుడు, యెహోవా దేవుడు ప్రత్యక్షమై ఈ గ్రంథంలో అన్నీ రాయించడం జరిగింది. మరి మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం మనం ధ్యానించుకుందాం. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవా యెహోవాను బతిమలాడుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలోనే సమకూర్చుడి అని రాయబడి ఉంది. అంటే ఈ ప్రవక్తకి ఉపవాసం గురించి ఏమని ప్రతిష్ఠించడం జరిగిందంటే, మరి మొదటి అధ్యాయంలో ఇట్లా నాలుగో దాంట్లో రాసింది, గొంగలి పురుగును విడిచిన దాన్ని మిడతలు తినివేసి ఉండవంటే, వ్యవసాయదారుడు ఒక పంటను వేసినప్పుడు గొంగలి పురుగులు ఆ వ్యక్తి ఆ పంటను నాశనం చేస్తాయి. తర్వాతకి మరి వదిలివేసిన అవి నాశనం చేయగా మిగిలిన గొంగలి పురుగులు నాశనం చేయగా మిగిలినవి చీడ పురుగులు, తర్వాతకి మరి మిడతలు, అలాగే ఆ పంట ఒక వ్యవసాయదారుడు పంట వేసినప్పుడు అవన్నీ పాడు చేస్తా చేస్తూ ఉంటా ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా జరగాల్సిన కార్యాలు జరగకుండా, మనం మనం పొందుకోవాల్సినవి పొందుకోకుండా ఏమైతే అంటే ఈ గొంగలి పురుగులు, మిడతలు, పసర పురుగులు ఏ విధంగా అయితే ఒక పంటను తినివేస్తాయో అలాగే మన జీవితంలో అనే మహా పంటను కూడా మరి అలాగే తినివేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు ఏమని ప్రత్యక్షపరిచిందంటే, ఈ ప్రవక్తకి ఉపవాస దినమును మనం ప్రకటించుకోవాలంట, అలాగే వ్రత దినమును మనం ప్రకటించుకోవాలంట. ప్రకటించుకొని మరి ప్రకటించుకొని మరి మనం ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించినప్పుడు మన దేవుని మనం బ్రతిమలాడుకోవాలంట. కొంతమంది జీవితంలో మరి ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు. అయితే వాళ్ళ జీవితంలో ఎంతో నష్టాన్ని చవి చూసే దినం చూసే విధంగా ఉంటారు. కాబట్టి బయలుపరిచిన విషయాన్ని బట్టి మనం మరి మన జీవిత ప్రయాణంలో మనం ముందుకు సాగాలంటే, మనం పొందుకొని మరి జీవితంలో పొందుకోవాలంటే ఏం చేయాలంటే, ఉపవాసం ఉండి మనము దుఃఖించి మరి మనం ప్రార్థించినప్పుడు, దేవుడు బ్రతిమలాడుకొని మొరపెట్టిన తర్వాత మన జీవితంలో ఎలాంటి కార్యం జరుగుతుందంటే, మరి ఇక్కడ రెండో అధ్యాయము ఇరవై వచ్చ ఇరవై ఐదో వచనంలో ఏమందంటే, మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమున స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను మాను నా మహాసైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. దేవుడికి స్తోత్రం. దేవుడు ఏం చెప్తున్నాడంటే, జీవితంలో మనము ఏదైతే కోల్పోతామో, మరి ఏదైతే జీవితంలో మనం నష్టపరుచుకో నష్టం జరుగుతుందో, మరి అది ఏ విధంగా ఆర్థికంగా కానీ, మరి ఆరోగ్యపరంగా కానీ, మరి ఇంకా ఏ విధంగా కూడా మరి మన జీవితంలో ఎంతో శాపాన్ని అనుభవిస్తున్నప్పుడు మరి అవన్నిటిని మనం మనం పొందుకోవాలంటే, మనం ఏదైతే కోల్పోయామో అవన్నిటిని మనం తిరిగి పొందుకోవాలంటే మరి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఏం జరుగుతుందంట, దేవుడిని బ్రతిమలాడుకున్నప్పుడు ఆ దేవుడు అంటే మరి కరుణ వాత్సల్యుడు కాబట్టి తన కనికరపడి తన హృదయాన్ని తిప్పుకొని మరి మన కడుపార తిని తృప్తి పొందినట్లంట దేవుడంట. మన దేవుడు పంపిన గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులు మహాసైన్యం అంట. ఆ సైన్యాన్ని దేవుడు మళ్ళీ గద్దించి వాటిని పక్కకు తిప్పి పక్కకి జరిపి మళ్ళీ దేవుడంట మరి ఆజ్ఞాపిస్తాడంట, పక్కకి మరి పక్కకి జరిపి అట్లా మహాసైన్యమును గద్దించినప్పుడు అవి మళ్ళీ ఆగిపోతాయి. తర్వాతకి ఏమవుతుందంటే మనము మన జీవితంలో కొద్ది మొత్తంలో మనం పోగొట్టుకుంటాము, కానీ దాంతోపాటు సమయాన్ని కూడా పోగొట్టుకుంటాం. కాబట్టి రెండింతల మేలుతో దేవుడు మన జీవితంలో కార్యాలు చేసి మనల్ని ఆశీర్వదించడం అనేది జరుగుతుంది. మరి ఎవరైతే మరి దేవుడి బిడ్డలైన ప్రియ బిడ్డలైన దేవుడి బిడ్డలు ఎవరైతే మరి బంధకాలతో కట్లతో మరి శాపగ్రస్తమైన జీవితం గుండా వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే మరి ఆ జీవితంలో మనకు అన్నీ పొందుకోవాలంటే ఉపవాస దినాలు మరి మన భక్తి జీవితంలో ప్రకటించుకుంటూ వెళ్ళినప్పుడైతే మనం అన్నీ పోగొట్టుకునే అన్నీ మళ్ళీ రెండింతలుగా పొందుకొని మరి మన జయ జీవితము మన భక్తి జీవితంలో జయ జీవితము జ పొందుకోగలుగుతాము. ఈ వాక్యాన్ని దేవుని నామము దీవి నామంలో దీవించబడును గాక. ఆమేన్.